అధికారంలోకి రావడం కోసం ఎటువంటి హామీనైనా ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని విస్మరించడంలో రాజకీయ నాయకులు ప్రత్యేకం. అటువంటి రాజకీయ నాయకుల్లో కూడా ChandrababuNaidu గారు దానిలో ముద్రపడ్డారు, ప్రత్యేకం అనిపించుకున్నారు. హామీలను విస్మరించడం వలన, గాలి మాటలు చెప్పడం వలన, ఇదిగో ఈయన గాలి మాటలు చెప్తాడు, అధికారంలోకి రావడం కోసం ఏదైనా చెప్తాడనే అపవాదు ఎదుర్కొన్నారనమాట. ఇప్పటికీ జరుగుతున్నది అదే. ఉదాహరణకి కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం అని ఆయన ఎన్నికలకు ముందు చెప్పాడు. ఆ చెప్పింది జనం బాగా గుర్తుపెట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాదుడే బాదుడు అనే ఒక ప్రోగ్రాం చేశారు, జనంలోకి వెళ్ళారు, ఇంటింటికి వెళ్ళారు. అండ్ ChandrababuNaidu గారు ఎన్నికల ప్రచారంలో కూడా ఏం చెప్పారు చూడండి,
కరెంటు ఛార్జీలు తగ్గకుండా పెంచకుండా తగ్గించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
ఇదిగోండి, కరెంటు ఛార్జీలు పెంచకుండా తగ్గించే బాధ్యత తీసుకుంటాం అని హామీ ఇచ్చారు. పెంచకుండా అంటే నోట్ నోట్ చేయాలి, అలాగే తగ్గించే బాధ్యత. సరే, ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఏం తగ్గించారు? తగ్గించలే. పోనీ పెంచకుండా ఉన్నారా? పెంచారు. ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఒకసారి, అంటే ఈ గవర్నమెంట్ వచ్చాక రెండు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచారు. దానికి ఏం కారణం చెప్పారు? వైసీపీ హయాంలో ఎక్కువగా నష్టంలో డిస్కంలు నష్టపోయాయి, ఆ నష్టాలను భర్తీ చేసుకోవడానికి ఈ ఎఫ్పిపి ఏ తప్పట్లేదు, వసూలు చేయడం తప్పట్లేదు, కాబట్టి వసూలు చేస్తున్నామని చెప్పి కరెంటు బిల్లులు రెండుసార్లు పెంచారు. ఆరు వేల కోట్లు ఒకసారి, తొమ్మిది వేల రెండు వందల కోట్లకు పైగా ఒకసారి. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా పదిహేను వేల కోట్లకు పైగా కరెంటు బిల్లులు పెంచారు. ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేల రెండు వందల కోట్లకు పైగా పెంచాలి అని ఒక ప్రపోజల్ రెడీ అయింది. ఈ టైంలోనే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, ఇచ్చిన హామీ గుర్తు చేసుకోవాలి. అరే మనం కరెంటు బిల్లులు తగ్గిస్తామన్నాము, ఇప్పుడు పెంచితే బాగోదు, ఆల్రెడీ రెండు సార్లు పెంచాము పదిహేను వేల కోట్లు, అది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిన నష్టమే అని చెప్పి జనాలను నమ్మించగలిగాము. ఇప్పుడు మళ్ళీ పన్నెండు వేల కోట్లు పెంచితే జనం ఇంకోసారి నమ్మరు, జనం పిచ్చోళ్ళు కాదు తిట్టుకుంటారు అనే ఇంగితం పాలకుల్లో ఉండాలి. లేదు జనం ఏమనుకున్నా పర్లేదు, ఈసారి కూడా పెంచేద్దాం, సో రెండు వేల ఇరవై నాలుగు ముందు జరిగిన నష్టాల కారణంగానే పెంచుదామని చెప్పి జగన్ మీదే వేసేద్దాం అనుకుంటారా? ఎన్నిసార్లు వేస్తారు జగన్ మీద? ఒకసారి ఎత్తే నమ్ముతారు, రెండు సార్లు ఎత్తే నమ్ముతారు. మళ్ళీ మళ్ళీ కరెంట్ బిల్లులు పెంచిన ప్రతిసారి అతని మీద వేస్తా ఉంటే మేబీ.